హాయ్ అండి, వేసవికాలం వచ్చిందంటేనే ఎండలు బాగా దంచి కొడుతున్నాయి కదా. ఈ ఎండలకే మనం వేసవికాలంలో ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ జ్యూసెస్ అని తీసుకుంటూ ఉంటాము. అలాగే పచ్చళ్ళు పెడతాము, వడియాలు కూడా పెట్టుకుంటాము. వడియాలు, సగ్గుబియ్యం వడియాలు ట్రై చేశాను. మీకు ఈ రెసిపీని షేర్ చేద్దామని ఈ వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే ఈ వీడియో చూడండి. ముందుగా 1 గ్లాస్ సగ్గుబియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడుక్కుని 4-5 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకుని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో 5 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోండి. తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ సగ్గు బియ్యాన్ని ఈ వాటర్లో వేసేయండి. సగ్గు బియ్యాన్ని కొంచెం గడ్డ కట్టుకోకుండా ఇలా తిప్పుకుంటూ ఉండండి అప్పుడు. తర్వాత వేసవికాలంలో కళ్ళు బాగా మండుతూ ఉంటాయి కదా, అందుకే కొంచెం కరివేపాకు తీసుకున్నాను. మామూలుగా కూరలో వేస్తే పక్కకి తీసేస్తాం కదా, అందుకని. తర్వాత పచ్చిమిర్చి తీసుకుని పచ్చిమిర్చిని ఇలా దంచి ఈ వాటర్లో వేసాను. ఈ మిశ్రమం అంతా కొంచెం సేపు బాగా మరగాలి, దగ్గరికి పడాలి. ఇలా మరుగుతున్నప్పుడు 1.5 స్పూన్ జీరా వేసుకున్నాను. ఇలా దగ్గరికి పడ్డాయి కదా ఈ మిశ్రమము, ఇంకా మనం తీసుకుని వడియాలు పెట్టుకోవచ్చు. ఇది బియ్యం సంచిని ఇలా కట్ చేసి వడియాల కింద పెడుతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరి ఇంట్లో బియ్యం సంచులు ఉంటాయి కదా, ఒకసారి ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తాయి. మీకు నచ్చిన షేప్లో పెట్టుకోవచ్చు వడియాలు. బాగా ఎండిపోయినాయి కదా ఈ ఎండలకి, ఒక్క రోజులో ఎండిపోయినాయి మాకైతే. ఎండ అలా దంచి కొడుతుంది బయట. ఈ వడియాలని బాగా కాగే నూనెలో వేసుకుంటే ఇంకా మనకు వడియాలు రెడీ అయిపోతాయి.